హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో అయితే గుమ్మడికాయతోటి, అది బూడిద గుమ్మడికాయతోటి రోటి పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఈ ఒకే పచ్చడి వల్ల వంద ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే నమ్ముతారా? నిజమండి, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ ఉన్నరంత ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటితో పాటు రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా చక్కగా చిటపట్లాడేంత వరకు దోరగా వేయించి పెట్టుకోవాలి. ఇవి వేగుతుంటేనే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏడు, ఎనిమిది లేదా పది, అది మన కారాన్ని తగ్గట్టు ఎండుమిర్చిని అనేది యాడ్ చేసుకొని ఎండుమిర్చి కూడా మనకి మంచిగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ మనకి ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయింది. వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత బూడిద గుమ్మడికాయని తొక్కుతో సహా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఈ పచ్చడి చేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము వేయించుకోవడం వల్ల ముక్క అనేది కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికి లేత గుమ్మడికాయ అయితే చాలా బాగుంటుంది. ఇక చూడండి, మనకి ఇక్కడ ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ముక్కలను కూడా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గుతున్న టైంలోనే ఒక చిటికెడంతా పసుపును కూడా యాడ్ చేసుకొని ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ముక్క అనేది బాగా సాఫ్ట్గా అయ్యి బాగా కుక్ అయ్యే విధంగా బాగా ఉడకాలి. అంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనము చేత్తో నలుపుతుంటేనే నలిగిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకొని దీంట్లో పెట్టి మగ్గనిచ్చి ఇప్పుడు ఇవన్నీ ఆరేంత వరకు ఆరేద్దాము. తర్వాత ఈ పచ్చడిని అయితే రోట్లో చేసి చూపిస్తున్నాను. మనం వేయించుకున్న ఎండుమిర్చి, నువ్వులు అన్నీ రోట్లో వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. రోలు లేని వాళ్ళు దీన్ని మిక్సీలో కూడా కొంచెం కచ్చా పచ్చాగా అయ్యేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది బాగా మెదిగిన తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. ఇక్కడ మనకి వెల్లుల్లి రెమ్మలు కూడా చక్కగా మెదిగిపోయాయి కదా. ఇప్పుడు మనకి పచ్చడికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా నూరుకోవాలి. తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుమ్మడి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా నూరుకోవాలి. ఈ గుమ్మడి ముక్కలతోటి చేసే ఈ పచ్చడి మనం దంచే కొద్దీ జిగట అనేది వస్తుంది, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా మెదిగిపోయింది కూడా మనకి ఇక్కడ.
చూడండి, మనకి చక్కగా మెదుపు అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు కూడా స్పెషల్గా ఉంటుంది. తాలింపు అయితే పెట్టేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని తాలింపు అనేది బాగా వేగనివ్వాలి. ఈ వేగిన తాలింపులో మనం నూరు పెట్టుకున్న గుమ్మడికాయ పచ్చడిని యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని తాలింపు అంతా ఇందులో మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని చేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. నాలుగైదు రోజులు నిల్వ ఉండాలి అంటే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోకుండా నూరు పెట్టుకుంటే ఉంటుంది. ఉల్లిపాయ వేస్తే ఒకటి రెండు రోజులకే బాగుంటుంది. ఇక్కడ పచ్చడి అలాగే ఉల్లిపాయ అనేది బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ పచ్చడి అన్నంతో కానీ చపాతీలో దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.